పూర్వం వసంతనగరం అనే గ్రామంలో విరూపాక్ష అనే వ్యాపారి ఉండేవాడు. అతను వారానికి రెండుసార్లైనా పట్నానికి పోయి విలువైన దుస్తులు, ఆడవారి అలంకరణ సామాగ్రి, విలువైన సుగంధ ద్రవ్యాలు తీసుకువచ్చి వసంతనగరంలోని తన దుకాణంలోనే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాలకి కూడా ప్రతిరోజూ వెళ్లి సరసమైన ధరలకు అమ్ముకుని వస్తుంటాడు. అతని భార్య వర్ధనమ్మ చాలా మంచి మనిషి. భర్తకు తగిన భార్యగా, ఉత్తమ ఇల్లాలుగా ఆ ఊర్లోనే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంది. కష్టంలో ఉన్నామని ఎవరొచ్చినా తోచిన సహాయం తప్పకుండా చేస్తుంది. విరూపాక్ష చుట్టుప్రక్కల గ్రామాలకు వ్యాపార నిమిత్తం వెళ్ళినప్పుడు వర్ధనమ్మ తనే దుకాణంలో కూర్చుని వస్తువులు అమ్ముతుంది. అయితే అందరిలో అంతగా మంచి పేరు తెచ్చుకున్న ఆ దంపతులకున్న తీరని లోటు, బాధ ఒక్కటే. వారికి పెళ్ళయ్యి సుమారు 10 ఏళ్లు కావస్తున్నా ఇంకా సంతానం కలగలేదు. ఆ విషయమై బాధపడుతూ భార్యాభర్తలిద్దరూ అప్పుడప్పుడు ఇలా మాట్లాడుకుంటారు. ఏమయ్యా, నువ్వు ఎంత కష్టపడి సంపాదిస్తున్నా, మనం ఎన్ని దానధర్మాలు చేసి ఎంత మంచి పేరు సంపాదించినా ఏం లాభం? మనకి ఆనందాన్నిచ్చే సంతానం మనకి లేనప్పుడు ఈ యాతనంతా మనకి ఎందుకు అనిపిస్తుందయ్యా అనగానే సముదాయిస్తున్నట్టుగా విరూపాక్ష ఇలా అన్నాడు.
చూడు వర్ధిని, మనిషి ఒకటనుకుంటే భగవంతుడు ఇంకోటి చేస్తాడు. ఏదైనా మన చేతుల్లో ఏదీ లేదు, అంతా దైవ నిర్ణయం.
నీకేమయ్యా, మగాడివి, వేదాంతం బాగానే చెప్తావు. ఆడదానిగా నా బాధ నీకేం తెలుస్తుంది
అలా ఎందుకంటావు వర్ధిని? బాధ నీకే కాని నాకు లేదా? నేను చెప్పేది వేదాంతం కాదు, సిద్ధాంతం. ఆ పుత్రస్య గతిం నాస్తి అన్నారు. అంటే పిల్లలు లేని వాళ్లకి ఉత్తమ గతులు ఉండవని దాని అర్థం. మానవ జన్మని ఆ భగవంతుడు ఇచ్చాక ఊపిరి ఉన్నంతవరకు మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించక తప్పదు.
అనగానే కాస్త బాధగా వర్ధనమ్మ ఇలా అంది. నన్ను సముదాయించడానికి నువ్వలాగే ఎప్పుడూ బుజ్జగింపు కబుర్లు చెప్తుంటావు, కాని నా మనసుని అర్థం చేసుకోవు
అర్థం చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను వర్ధిని. ఇంకో సంవత్సరమో 2 సంవత్సరాలు చూసి ఎవరైనా మంచి పిల్లాణ్ణి చూసి దత్తత తీసుకుందాంలే, బాధపడకు. నేనలా పక్కూరు వరకు పోయొస్తాను, సరేనా?
అని విరూపాక్ష వీధిలోకి నడిచాడు. భర్త విరూపాక్ష వెళ్ళిన వంక చూస్తూ ఇలా అనుకుంది. ఈయన ఇంత నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నాడో అనుకుంటూ ఉండగా బయట నుండి ఎవరో సాధువు గొంతు ఇలా వినిపించింది.
అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టమ్మా, పుణ్యం ఉంటుంది.
అనగానే వర్ధనమ్మ బయటికి వచ్చి చూసింది. జడలు కట్టిన జుత్తుతో, కాషాయ వస్త్రాలతో, నుదుట విభూది నామాలు ధరించిన సాధువు సాక్షాత్తు పరమశివుడిలా కనిపించాడు వర్ధనమ్మకు. ఆ సాధువుని చూసి భక్తిపూర్వకంగా ఇలా అంది వర్ధనమ్మ. లోపలికి దయచేయండి స్వామి, భిక్ష వడ్డిస్తాను అనగాని సాధువు వరండాలోకి వచ్చి కూర్చున్నాడు. సాధువుకు ఆకువేసి తృప్తిగా భోజనం పెట్టింది వర్ధనమ్మ. కడుపు నిండా తిన్న సాధువు ఆనందంగా ఇలా అన్నాడు.
తృప్తిగా భోజనం పెట్టి నా జఠరాగ్ని చల్లార్చావు తల్లి. నిజంగా ఆ కాశీ విశాలాక్షే స్వయంగా వడ్డించినట్టుంది తల్లి. నీకు పిల్లలు లేరు కదూ?
అని సాధువు అనగాని కళ్లనీళ్ల పర్యంతమవుతూ వర్ధనమ్మ ఇలా అంది. అవును స్వామి, నాకున్న చింతల్లా అదే. అసలా భాగ్యం నాకుందో లేదో తెలియడం లేదు అనగానే సాధువు వర్ధనమ్మని చూస్తూ ఇలా అన్నాడు.
లేదు తల్లి, నీకు పండంటి మగ శిశువు జన్మిస్తాడు. వచ్చే సంవత్సరం ఈ రోజుకి నీ చేతుల్లో పిల్లాడుంటాడు.
అనగానే వర్ధనమ్మ ఆనందంగా ఇలా అంది. నిజంగానా స్వామి? మీ వాక్య నిజమైతే మీరు కోరినంత ధనమిచ్చుకుంటాను. అప్పుడు సాధువు విరక్తిగా నవ్వుతూ ఇలా అన్నాడు.
తల్లి, నేను చెప్పింది నా మాట కాదు, ఆ శివుని మాట. సర్వసంగ పరిత్యాగిని, నాకు ధనమెందుకు తల్లి? నేను కాశీకి పోతున్నాను. వచ్చే సంవత్సరం ఇదే రోజున వస్తాను. నాకు కడుపు నిండా అన్నం పెట్టు తల్లి, చాలు. ఇంకో మాట తల్లి, నీకు పుట్టే బిడ్డకి శివయ్య అని పేరు పెట్టు. నీ బిడ్డకు నా అవసరం ఉంది. అందుకోసమైనా నేను తప్పక వస్తాను. సెలవు.
అని సాధువు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అతనికి వెనక నుండి నమస్కారం చేసింది వర్ధనమ్మ. తర్వాత భర్త విరూపాక్ష వచ్చాక విషయమంతా వివరంగా చెప్పింది. విరూపాక్ష కూడా చాలా సంతోషించాడు. 2 నెలలు గడిచేసరికి సాధువు చెప్పినట్టుగానే వర్ధనమ్మ గర్భవతి అయ్యి 10 నెలలకు పండంటి మగబిడ్డను కంది. ఆ దంపతుల ఆనందానికి అవధులు లేవు. బిడ్డ పుట్టిన 21వ రోజున బాలసారి కార్యక్రమం చేసి సాధువు చెప్పినట్టుగానే శివుడు అని పేరు పెట్టారు. ఆ కార్యక్రమానికి ఇంటి సిద్ధాంతి అయిన శంకరశాస్త్రిని పిలిచారు. అతను పిల్లాడి జాతకం చూసి ఇలా చెప్పాడు.
విరూపాక్ష, నీకు లేక లేక కొడుకు పుట్టడం సంతోషమే కాని వాడి జాతకం బాగులేదు.
అనగానే విరూపాక్ష కంగారుగా ఇలా అన్నాడు.
అదేంటి పంతులు గారు అలా అంటారు? కాస్త వివరంగా చెప్పండి. ఈ పిల్లాడికి 3 మృత్యుగండాలున్నాయి. ఒకటి 3 సంవత్సరాల సమయంలో, ఒకటి 5 సంవత్సరాల సమయంలో. ఈ రెండూ తప్పినా మూడవది 15 సంవత్సరాల సమయంలో దుర్మరణం తథ్యం.
అనగానే గజగజ వణికిపోతూ విరూపాక్ష ఇలా అన్నాడు.
శాస్త్రిగారు, ఈ మృత్యుగండాలకి తరుణోపాయం లేదా? ఉపశమనం ఉంటే సెలవివ్వండి. లేకేం విరూపాక్ష, ఉంది. మృత్యుంజయ హోమం, దాన ధర్మాలు ఇలా చాలా ఉన్నాయి. కనీసం హోమం చేయించిన 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకో వారం రోజుల్లో మాస శివరాత్రి వస్తున్నది. అప్పటికి హోమానికి సిద్ధంగా ఉండు.
అని చెప్పి శంకరశాస్త్రి వెళ్ళిపోయాడు. విరూపాక్షకి వర్ధనమ్మకి కొడుకు పుట్టిన ఆనందం కన్నా వాడి మరణ శాసనమే చాలా భయానికి కంగారుకి లోను చేశాయి. 2 రోజులు దంపతులు ఇద్దరూ తిండి తిప్పలు లేకుండా చాలా విచారంగా గడిపారు. మూడవ రోజు తెల్లవారింది. భార్య వర్ధనమ్మను చూస్తూ విరూపాక్ష ఇలా అన్నాడు.
వర్ధిని, ఇలా పని పాట మానేసి ఎన్నాళ్ళు ఇంట్లో కూర్చున్నా జరగవలసినది జరగక తప్పదు. నేను ప్రక్క ఊరు వ్యాపార పైకం వసూలు నిమిత్తం పోయి వస్తాను. నువ్వు కూడా కాస్త నిమ్మళించుకో. ఆ శివాజ్ఞ ఎలా ఉంటే అలా జరుగుతుంది
అని ఇంట్లో నుండి బయటకు వెళ్లబోతుండగా వీధిలో నుండి ఒక అరుపు ఇలా వినబడింది.
భవతీ భిక్షాందేహి
అనగానే ఆ గొంతును గుర్తుపట్టిన వర్ధనమ్మ కంగారుగా ఇలా అంది. ఏమయ్యా, ఆ సాధువే వచ్చినట్టున్నాడు. మనకి పిల్లడు పుడతాడని దీవించిన సాధువు అంటూ హడావిడిగా బయటికి వచ్చి చూసింది వర్ధనమ్మ. అదే సాధువు, అదే రూపం, సరిగ్గా సంవత్సరం కిందట వచ్చి తనను దీవించిన స్వామి. ఆనందంగా సాధువుకి దండం పెడుతూ వర్ధనమ్మ ఇలా అంది. స్వామీ, మీరేనా? దయచెయ్యండి. మీ ఆశీర్వాదం ప్రకారం మాకు కొడుకు పుట్టాడు స్వామీ. పేరు కూడా మీరు చెప్పినట్టే శివుడు అని పెట్టాము స్వామీ. కాని అని ఆగిపోగానే ఇంట్లోకి వచ్చిన సాధువు ఉయ్యాలలో బాలుణ్ణి చూసి ఇలా అన్నాడు.
కాని అని ఆగిపోయావేం తల్లి?
అనగానే ప్రక్కన ఉన్న విరూపాక్ష సాధువుకి నమస్కారం చేసి ఇలా అన్నాడు.
బాబు అల్పాయుష్కుడని, ప్రాణగండం ఉందని మా ఊరి సిద్ధాంతి చెప్పాడయ్యా. మొదటి గండం 3 నెలల్లోనే ఉందని చెప్పాడు స్వామి.
అతను చెప్పింది తప్పు విరూపాక్ష. మొదటి గండం 3 నెలల్లో కాదు, 3 రోజుల్లోనే ఉంది.
స్వామీ, ఏంటి ఘోరం
నువ్వేం కంగారు పడకు తల్లి, నేనందుకే ఇప్పుడు వచ్చాను. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఇదిగో, ఇది కాశీలో శివహోమంలో పూజించిన మణిహారం. ఇది బాబు మేడలో ఉన్నంత వరకు ఏమీ కాదు
అని తన జోలెలో నుంచి ఒక హారాన్ని తీసి ఉయ్యాలలోని బాబు మెడలో వేసి నుదుటిన విభూది బొట్టు పెట్టి ఇలా అన్నాడు.
నేను మీ ఇంట్లో మృత్యుంజయ హోమం జరిగే వరకు ఊరి చివర శివాలయంలో ఉంటాను. కంగారు పడకండి, హోమం రోజు వస్తాను.
అని వర్ధనమ్మ ఏదో చెప్పబోతున్నా వినకుండా వెళ్ళిపోయాడు సాధువు. 3 రోజుల తర్వాత హోమం రోజు రానే వచ్చింది. శంకరశాస్త్రి వచ్చి హోమానికి ఏర్పాట్లు చేస్తున్నాడు. బాబుని హోమ ప్రదేశానికి దూరంగా వసారాలో ఉయ్యాలలో ఉంచారు. హోమం ప్రారంభానికి 5 నిమిషాల ముందుగా సాధువు వచ్చాడు. సాధువుని సాదరంగా ఆహ్వానించారు విరూపాక్ష వర్ధనమ్మలు. సాధువుని చూసి చాలా వెటకారంగా శంకరశాస్త్రి ఇలా అన్నాడు.
హోమానికి ఈ సన్యాసిని ఎవరు పిలిచారు? మాలాంటి ఉద్దండ పండితులు కావాలి గాని.
శాస్త్రిగారు, ఆయన ఆశీర్వాద బలమే ఇప్పుడు మాకు పుట్టిన ఈ బిడ్డ.
ఓహో, అంతటి ఘనాపాటి అయితే బిడ్డ ప్రాణాలు కాపాడమనండి. మంత్రాలకు చింతకాయలు రాలవు వర్ధనమ్మా.
శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం ఇక్కడ.
అనగానే చిన్నగా నవ్వుతూ సాధువు ఇలా అన్నాడు.
శాస్త్రి, దేనికేం రాలాలో ఏ శాస్త్రమేంటో అంతా శివేచ్ఛ. ఆ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. జరగబోయేదేంటో ఆయన నిర్ణయం. మీరు కానివ్వండి.
అనగానే శంకరశాస్త్రి హోమం ప్రారంభించడానికి కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చిందో బాబు ఉయ్యాల త్రాడు నుండి ఒక త్రాచుపాము సరసరా ఉయ్యాల్లోకి బాబు వేపుగా దిగుతూ కనిపించింది. అది చూసిన వర్ధనమ్మ కంగారుగా ఇలా అరిచింది. అమ్మో పాము, పిల్లాన్ని కాటేస్తుంది అని అరవగానే సాధువు ఒక్క ఉదుటిన ఉయ్యాల దగ్గరికి వెళ్లి త్రాడు నుండి ఉయ్యాల్లోకి దిగుతున్న పామును ఎడంచేతితో తీసి అవతలికి విసిరేశాడు. అలా విసిరేసిన పాము హోమగుండం దగ్గర కంగారుగా నిలబడ్డ శంకరశాస్త్రి కాలుమీద కాటువేసి సరసరా బయటికి పోయింది. అంతే, 5 నిమిషాల్లో శంకరశాస్త్రి క్రిందపడి నురగలు కక్కుకుంటూ చనిపోయాడు. అందరూ నిర్ఘాంతపోయారు. వర్ధనమ్మను చూసి సాధువు ఇలా అన్నాడు.
తల్లి, ఇదంతా నాకు ముందే తెలుసు. అందుకే సంవత్సరం తర్వాత వస్తానన్నాను. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటే ఇదే. ఆ శివుడి ఆజ్ఞ నీ బిడ్డకు కాదు, శాస్త్రికి అయింది. ఇది విధి విచిత్రం. నీ బిడ్డకు ఇక ఏ గండము లేదు. పూర్ణాయుష్యుడు. సుఖంగా ఉండండి. సెలవు
అని సాధువు వెళ్లబోతుంటే వర్ధనమ్మ ఇలా అంది. స్వామీ, నా ప్రాణమైన బాబుని కాపాడారు. మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి
లేదమ్మా, ఆనాడు నువ్వు పెట్టిన భిక్ష రుణం ఇలా తీరింది. మళ్ళీ భిక్ష స్వీకరిస్తే ఆ రుణం ఉండిపోతుంది. నాకు చాలా కార్యాలున్నాయి. శివుడు మీ వంశాన్ని ఉద్ధరిస్తాడు. ఆయుష్మాన్ భవ.
అని సాధువు దీవించి వెళ్ళిపోయాడు. మిత్రులారా, ఏదీ మన చేతిలో ఉండదు. జ్యోతిష్యం నవగ్రహాలతో కూడింది. అది ఈ విశ్వమంతటికీ వర్తిస్తుంది. ఒకే రాశి, ఒకే నక్షత్రం, ఒకే సమయంలో పుట్టిన వారిలో కొందరు కోటీశ్వరులైతే కొందరు బికారులుగా ఎందుకుంటున్నారు? జాతకాలను నమ్మకండి. మీ స్వయంకృషిని నమ్మండి. అంతా శివుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. దైవాన్ని పూజించండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.